ఇంతలో రామ్మోహన్ ఇల్లొచ్చింది. ఖాకీ దుస్తులకున్న విలువ గౌరవం మరి వేటికి లేవు, రావు. యూనిఫామ్ని చూస్తూనే ఎవరైనా వినయంగా పక్కకు తప్పుకుంటారు. బోసు హాల్లో అడుగుపెట్టి మిసెస్ రామ్మోహన్తో మాట్లాడాలి, పిలవండి అన్నాడు. ఇన్స్పెక్టర్ బోసు సోఫాలో కూర్చుని చుట్టూ కలిగి చూస్తున్నాడు. సునంద బెంకంగా వచ్చి అతని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. బోసు అర నిమిషంలో ఆమెని ఆశాంతం గమనించాడు. సుమారు నలభై రెండేళ్ల వయసుండొచ్చు. పసిమిఛాయతో మెరిసిపోతోంది. ఐదున్నర అడుగుల ఎత్తు, దానికి తగ్గలావుతో చూడచక్కటి సౌష్ఠవం, చూడగానే ఆకట్టుకునే అందం. కట్టుకున్న చీర కూడా ఆ అందాన్ని ఇనుమడింపజేసేలా, మంచి అభిరుచిని తెలియజేసేలా ఉంది. ఇంత అందంగా ఉంది కనుకనే ఈమెను వదులుకోలేకపోయింటాడు రామ్మోహన్ అనుకున్నాడు బోసు. చంద్రుల్లో మచ్చలా అంత అపురూపమైన సౌందర్యం వెనుక ఆమె కళ్ళు మాత్రం కాంతిహీనంగా ఉన్నాయి. ఆ దిగులు బేలతనం కేవలం ఈ చావు వార్త విన్న తర్వాత వచ్చినవి కాదనిపించింది. బహుశా సుదీర్ఘకాలంగా ఆ కళ్ళు బాధపడుతూ ఉండుంటాయి. ఎందుకు? భర్త వల్ల బాధ కలిగే అవకాశం లేదని తెలుస్తోంది. మరెందుకు? మరెవరైనా ఆకర్షించారా? ఆ ఆశపడిన వ్యక్తిని చేరుకోలేననే నిరాశలో కూరుకుపోయిందా? ఒకవేళ అతనే ఈమె అందానికి మైమరిచిపోయి ఏమైనా బ్లాక్మెయిల్ చేసి వశపరుచుకునుంటాడా? ఈ హత్య వెనుక ఈమె పాత్రుందా? లేక ఈమెని కోరుకున్నవాడు చేసుంటాడా? బోసు తన మనసులో కదలాడుతున్న అనుమానాలకి కళ్ళెం వేసి వాటిని ఎంతమాత్రం బయట పెట్టకుండా అందరితో మాట్లాడినట్టే ఈ హత్య ఎలా జరిగిందనుకుంటున్నారు అన్నాడు. డబ్బు కాసుపడి చేసుంటారని అనుకుంటున్నాం. అంతేనా? ఆయనకెవరూ శత్రువులు లేరా? తెలీదండి. బయట విషయాలు ఆయనెప్పుడూ ఇంట్లో ప్రస్తావించరు. ఇంట్లో విషయాలు మాత్రం మాట్లాడుకుంటున్నారేంటి అని మనసులో అనుకుని మీ బంధుమిత్రుల్లో ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగాడు. లేదు, ఎవరి మీద లేదు. మీతో ఆయన ఎలా ఉండేవారు? ఆ విషయం అవసరమా అన్నట్టు సూటిగా చూసింది సునంద. ఇది నా డ్యూటీ. ఎస్, మీరు కోఆపరేట్ చేయాలి. వేరే ఏమైనా అడగండి. పర్సనల్ విషయాలెందుకు? వాటి వల్ల ఒరిగేదేమీ ఉండదు. లేదు, అన్ని కోణాల్లోంచి దర్యాప్తు చేస్తేనే హంతకుల్ని పట్టుకోగలుగుతాం. అన్యాయమండి. నాతో ఆయన కోపంగా మాట్లాడేవారా, ప్రశాంతంగా మాట్లాడేవారా అనే దాన్ని బట్టి హంతకుల ఆచూకీ తెలుస్తుందా? కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయలేం. కానీ ఒకటి మాత్రం చెప్పగలను. చనిపోయిన వ్యక్తితో ఎవరెవరికి ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి మాకు అవసరమైన సమాచారం దొరుకుతుంది. ఇక సునంద వాదించడానికి ఇష్టపడక బాగానే ఉండేవారు అంది.
బోసు ఒక్క క్షణమాగి, లేదు, అబద్ధాలు చెప్పొద్దు. మీరిద్దరూ ఒకింట్లో ఉంటున్నప్పటికీ ఉత్తర దక్షిణ ధృవాల్లా మెలుగుతున్నారని విన్నాను. సునందకి భూమిలోకి కుంగిపోతున్న భావన కలిగింది. ఈ విషయం మూడో వ్యక్తికి తెలీదనుకుంది. కాని పోలీసుల వరకు వెళ్ళిందా అంటే తాను ప్రదర్శించిన డాంబికమంతా పొగమంచులా తేలిపోయిందా? భవనంలా కాపాడుకొస్తున్న పరువు పేకమేడలా ఒక్కసారిగా కూలిపోయిందా? తమ గుట్టంతా రట్టయిందా? అవునులే, నివురు కప్పిన నిప్పు కాలకుండా ఉంటుందా? నిజం ఎన్నటికైనా అసలు బయటపడకుండా ఉంటుందా? క్షణంలో ముసిరిన ఆలోచనల నుండి తేరుకొని, ప్లీజ్, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఆయన ఎటూ చనిపోయారు. ఇక మా ఇద్దరి సంబంధ బాంధవ్యాల గురించి తెలియాల్సిన అవసరం ఉందా? ఇంట్లో అందరూ మేం సఖ్యంగా ఉన్నామనుకున్నారు. మీరిప్పుడు గతం తవ్వి దానికి భంగం కలిగించొద్దు. ఈ సంగతులు అందరికీ తెలిసినందువల్ల పరువు పోవడమే తప్ప చేకూరే మేలు ఏమీ ఉండదు అంది చాలా మెల్లిగా బతిమాలుతున్నట్టుగా. సునంద కళ్లల్లో నీరు నిండింది. ఆమె స్వరం బాధతో వణుకుతోంది. ఎంత పోలీస్ ఆఫీసరైనా బోసు మనసు కరిగింది. కరుడుగట్టిన నేరస్తులతో అయితే కఠినంగా వ్యవహరించగలడు. కాని పరిస్థితుల ప్రభావంతో నిస్సహాయ స్థితిలో నేరం చేసిన వారి మీద ఎంతైనా కారుణ్యం కలగడం సహజం. సునంద దుఃఖాన్ని చూస్తే కొంచెం మనసు ఆర్ద్రమైంది. అతన్ని ఆకట్టుకుంది ఆమె అందం కాదు, ముఖంలో తొణికిసలాడుతున్న నిర్మలత్వం, నెమ్మదితనం అతన్ని ఆకర్షించాయి. అంత మాత్రాన తన బాధ్యతను విస్మరించలేడు. కనుకనే నేను మళ్లీ వస్తాను అనేసి వెళ్ళిపోయాడు. అన్నట్టుగానే రెండో రోజు ఇన్స్పెక్టర్ బోసు మళ్లీ వచ్చాడు. సునందకు బాధతో పాటు చిరాకు కలిగింది. తెచ్చిపెట్టుకున్న ప్రసన్నత్వంతో వచ్చి ఎదురుగా కూర్చుంది. బోసు కనుసన్నను అర్థం చేసుకుని అంతకు ముందు రోజులాగే ఆవేళ కూడా అందరూ ఆ చుట్టుపక్కల లేకుండా వెళ్లారు. ఎవరూ దగ్గర్లో లేరని నిర్ధారించుకున్న తర్వాత, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలి. It's my duty. ఆవేశాలు ఆందోళనలు లేకుండా చెప్పండి. మీరు ఎవరినైనా ఇష్టపడ్డారా అన్నాడు బోసు. సునందకు ఒక నిమిషం అతను ఏం అడుగుతున్నాడో అర్థం కాలేదు. అతను అడిగిన ప్రశ్నను కూడగట్టుకుని స్మరించుకుని ఏంటి అంది. మీ భర్తను కాకుండా ఇంకెవరినైనా ఇష్టపడ్డారా? మీరు పోలీస్ ఆఫీసర్ కాదా అని ఎలా అంటే అలా మాట్లాడడం భావ్యం కాదండి. మరి మీ వారికి ఎందుకు దూరంగా ఉన్నారు? అది పూర్తిగా పర్సనల్, దయచేసి ఆ విషయాలు అడక్కండి. కానీ మాకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అన్యాయం. ఆయన్ని చంపిన వాళ్ళని పట్టుకోవడానికి మా ఇద్దరి అన్యోన్యత గురించి అడగడానికి ఏమైనా సంబంధం ఉందా? ఇన్ బిట్వీన్ లైన్స్ అనే మాట ఎప్పుడైనా విన్నారా? పైకి కనిపించే విషయాలే కాదు, కనపడని అంతఃసూత్రాలెన్నో ఉంటాయి. మానవ సంబంధాల్లో అవి చాలా కీలకమైనవి. సునందకి ఒక్క ముక్క అర్థం కాలేదు. ఇంతకీ మీరు అసలు నేరస్తులెవరో కనిపెట్టాలనుకుంటున్నారా, లేక ఆయన రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? నేనేం ఆయన జీవిత చరిత్ర రాయడానికి రాలేదు, విసిగిపోయిన బోసు కరుగ్గా అన్నాడు. మేమిద్దరం చాలా కాలంగా కలిసి ఉండడం లేదు. ఈ ముక్క నాతో చెప్పించాలనే కదా మీ ఉద్దేశం. చాలా అది మీరు చెప్పకుండానే తెలుసుకున్నాను. కానీ కారణమేమిటి? మీరు ఎవరినైనా, ఎంత పోలీసైనా ఒక స్త్రీతో మీరిలా మాట్లాడొచ్చా? నేను పోలీస్ ఆఫీసర్ అనే సంగతి మరిచిపోయి ఏదో పోకిరిగాళ్లా జమకట్టొద్దు. నేను నా డ్యూటీ చేస్తున్నాను. ఆవేశాలు ఆర్గ్యుమెంట్లు లేకుండా అడిగిందానికి జవాబు చెప్పండి. ఈసారి బోసుగొంతులో వెతికి చూసినా సౌమ్యం లేదు. ఏదో ఆడమనిషి ఏ దుర్బల క్షణంలో తప్పు చేయాల్సొచ్చిందో అని తాను కనికరంతో మాట్లాడుతుంటే చెట్టుకి కూర్చుంటుందే అనిపించింది. నేను అలాంటి దాన్ని కాను అంది సునంద ఆగ్రహాన్ని అణుచుకుని. ఎలాంటి వారిని నేను అడగలేదు. ఎవరైనా మీ మనసులో? లేదు, నేను నా భర్తను తప్ప ఇంకెవరిని ఇష్టపడలేదు. మరి అతనికెందుకు దూరంగా ఉన్నారు? ఆయనకి ఇంకో స్త్రీతో. సునంద చెప్పలేక ఆపేసింది. అది మీ అనుమానం కావచ్చుగా. కాదు, నిజమే. కాని అందరూ రామ్మోహన్ దేవుడని చెప్తున్నారే. దేవుడు దేవుళ్ళు మాత్రం తిన్నగా ఉన్నారా? శివుడు, వెంకటేశ్వరుడు, శ్రీకృష్ణుడు దేవుళ్ళు మగవాళ్లే కదా, ఒక్కరు సరిపోరు. ఆ కోపాన్ని కసిగా మార్చుకున్నారా? నన్ను నేనే దహించుకున్నాను. మీ వేదన నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక ప్రాణం పోయిందిగా. ఇంతకీ ఎవరావిడా? మమత అని. ఎక్కడుంటుంది? బంజారా హిల్స్లో. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందని మీకెవరు చెప్పారు? ఎవరు చెప్పినా నేను నమ్మకపోయేదాన్నేమో, స్వయంగా చూశాను. అదెలా? ఆమె ఎవరో కాదు, ఆయనకి మేనత్త కూతురు. మామూలుగా వచ్చి వెళుతుండేది. నేను కూడా ఆత్మీయంగా ఉండేదాన్ని. కానీ చెప్పలేక ఆగిపోయింది. ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా చెప్పండి అన్నాడతను. సునందకి గతం కళ్ల ముందు మెదిలింది. ఆ క్షణాలు గుర్తొస్తే నాకిప్పటికీ గుండె దడదళ్లాడుతుంది. నేను మా పిన్ని కూతురు ఇంటికని బయలుదేరాను. అయితే తన డ్రెస్ ఒకటి మా ఇంట్లో మరిచిపోయానని దానికోసమని వెనక్కొచ్చాను. స్టోర్ రూమ్ పక్కగా వెళుతుంటే నా భర్త గొంతు వినిపించింది. ఏదో రహస్యం చెప్తున్నట్లుంది. ఇదేంటి ఈ గుసగుసలేంటి? ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు? అంత మెల్లగా ఏదో రహస్యంలా చెప్పాల్సిన అవసరమేమిటి అని ఆశ్చర్యపోతూ నిలబడ్డాను. ఎన్నాళ్లయింది నీతో గడిపి? చూస్తూ చూస్తూ పదిహేను రోజులు దాటిపోయింది. అదే రామ్మోహన్ స్వరం. ష్, మెల్లగా, నీకంతా ఆత్రమే బదులిచ్చింది మమత. సునందకు తేళ్లు జెర్రులు పాకినట్లయింది. తను బయలుదేరి అప్పటికి పావుగంట అయింది. కారు కొంత దూరం వెళ్ళాక గుర్తొచ్చింది. తాను కారులో కూర్చుని డ్రైవర్ని పంపిద్దామనుకుంది. కాని అతనికి డ్రెస్ ఎక్కడుందో చెప్పినా అర్థం కాదని స్వయంగా వచ్చింది. లేకపోతే ఆ భాగోతం తెలిసేదే కాదు. అయినా ఈ కాసేపట్లో వీళ్లు అందరి కళ్ళు కప్పి ఈ స్టోర్ రూంలోకి ఎప్పుడు చేరారు? వీళ్ళకిక్కడ సరసాలేంటి? తనేం లోటు చేసిందని ఇతనికి వంకర బుద్ధి? మమతకైనా సిగ్గుండక్కర్లే. మొగుడు సంసారం ఉండి బావతోనా? ఆ మాట్లాడే తీరు చూస్తే వీళ్లకిది అలవాటేనని అర్థమవుతోంది. తాను ఎంత గ్రహింపు లేకుండా గుడ్డిగా బతుకుతోంది.
మొన్న పార్టీలో భుజం మీద చేయేసినప్పుడే గ్రహించాల్సింది. ఏదో వంకన చేయి తాకించి సంబరపడుతున్నాడు. చిన్న వెకిల్తనం అనుకుందేగాని ఇంత నీచానికి దిగజారతాడని ఊహించలేదు. మనసంతా ఏహ్యత నిండగా తలుపొక్క తోపు తోసింది. ఆమె వస్తుందని ఊహించుండరు. తలుపు వేసుకోలేదు. ఆ వేళ వారిని అలా చూసింది తలుచుకుంటే కళ్లలో ఇప్పటికీ ఇంకా ఏహ్యత. అదంతా గుర్తు చేసుకుని ఆ క్షణాలు తలుచుకుంటే చాలు ఎంత వేదన కలుగుతుందో మాటల్లో చెప్పలేను. ఇలాంటి దౌర్భాగ్యాలు చూసే గతి ఏ ఇల్లాలకి పట్టకూడదు. ఆ నీచాన్ని జీర్ణించుకోలేకపోయాను. ఇంకా అక్కడుండడం దుర్లభం అనిపించింది. క్షణం కూడా అక్కడ నిలవలేక వచ్చిన పని వదిలేసి పరుగులాంటి నడకతో వెళ్లి కారెక్కాను అంటూ క్లుప్తంగా విషయం చెప్పింది సునంద. అది విన్న బోసు, ఆయన మిమ్మల్ని క్షమించమని అడగలేదా అన్నాడు. అడిగాడు. నేను కరిగాను. కాని అదే తప్పు మళ్లీ మళ్లీ చేస్తే దాన్నేమనాలి? మమతతో సంబంధం తెంచుకోమని ఎంతో నచ్చజెప్పాను, బెదిరించాను, హెచ్చరించాను. నా సంసారంలో ఉన్న దిగులు విషాదం చెప్పుకుంటే తీరేది కాదు. ఆయన వస్తాడని అభిసారికలా ఎదురు చూసేదాన్ని. తీరా మరెవరితోనో గడిపొచ్చాడని అర్థమై హృదయం రగిలిపోయేది. తీరని అశాంతి కలిగేది. కొన్నిసార్లు కలవడం లేదని అబద్ధం చెప్పేవాడు. ఇంకొన్నిసార్లు ఈ ఒక్కసారికి క్షమించాయి, ఇంకెప్పుడు మరో ఆడదాన్ని తలవనైనా తలవను అనేవాడు. ఎన్నిసార్లు ఇలా వంచన చేస్తావు, కుక్కతోక వంకర్లా నీలో మార్పు రాదా అని చేత్కరించుకుంటే, నా ఇష్టం, ఆమెతో మాత్రమే కాదు ఇంకో అరవై మందితో ఉంటాను, నిలదీయడానికి నువ్వెవరు, నోరు మూసుకుని పడుండు అనేశాడు. అతను ఎంత నీచుడో స్పష్టమయ్యేది. ఇంత హీనుణ్ణి పెళ్లి చేసుకున్నానా, ఎన్నాళ్లు కళ్ళు మూసుకుని కాపురం చేశానా అని నా మీద నాకే కోపం వచ్చేది. చివరికి సంబంధం తెగదెంపులు చేసుకోవడం తప్ప నాకు మరో పరిష్కారం కనిపించలేదు. కొందరు ఆడవాళ్లు మొగుడు అనేవాడు ఎలాంటి వాడైనా రాజీ పడతారు. అదెలాగో నాకు తెలీదు. నాకు మాత్రం అతనంటే రోత కలిగింది, అసహ్యమేసింది. అందుకే దూరమయ్యాను. ఒకే ఇంట్లో ఉంటూ మానసికంగా శారీరకంగా దూరంగా ఉన్నాను. అదంత సులభం కాదని మీరు ఊహించగలరు కదూ. ఒట్టప్పుడంతా చవకబారు ఆడవాళ్లతో గడిపొచ్చి ఎవరూ దొరకపోతే అప్పుడు నా కోసం వెంపర్లాడేవాడు. నాకు అతనంటే ఎంత అసహ్యం రోత కలిగాయంటే అతని చెయ్యి తాకితే తేళ్లు పాకినట్లుగా అనిపించేది. కోరిక తీర్చనందుకు నేను పెట్టింది తింటూ నా ఇంట్లో ఉంటూ నాకు దూరంగా ఉంటావా అని బూతులు తిట్టేవాడు, తన్నేవాడు. ఆ చేదు జ్ఞాపకాలన్నీ ఇంకా కళ్లముందు మెదులుతున్నాయి అంటూ చెప్పుకొచ్చింది సునంద. అవును, మగవాడికి అక్రమ సంబంధాలున్నా ఎప్పుడో ఒకప్పుడు పెళ్ళాం కావాలిగా. కాని ఆ పెళ్ళానికి శరీరం మాత్రమే కాదు మనసు కూడా ఉంటుందని మర్చిపోతారు. అయినా ఇష్టం లేకపోతే విడిపోవాలి గాని చంపడం న్యాయం కాదుగా. సునంద మిన్ను విరిగి మీద పడినట్లుగా చూసింది. ఏంటి, నేను చంపానా? బోసు మౌనంగా ఈమె ఆశ్చర్యాన్ని నటిస్తోందా లేక ఈ హత్యలో ఈమె ప్రమేయం లేదా అని సాలోచనగా చూశాడు. నన్ను చూస్తే చంపేంత తెగువ కనిపిస్తోందా? విరక్తిగా నవ్వింది.
మీరు చంపలేదు, అది మీకు చేతకాదని మాత్రం అర్థమవుతోంది. కానీ మళ్ళీ కానీ ఏంటండి? ఎవరు హెల్ప్ చేశారు? ఏంటండి, నేనిలా జీవోత్సవంలా ఉండడం కూడా మీకు ఇష్టం లేదా? నన్ను జైల్లో పెట్టిస్తారా? మీరు నిజం ఒప్పుకుంటే శిక్ష తక్కువ పడేలా నేను చూస్తాను. కానీ నిజానిజాలేంటో నాకు స్పష్టంగా చెప్పండి. నన్ను నమ్మండి, నేను చంపించలేదు, నా పిల్లల మీదొట్టు అంటుంటే సునంద కళ్ళు కాలవలు కట్టాయి. బోసు బ్లాంక్గా చూశాడు. నా మొగుడు అనుకున్నవాడు ఇతర స్త్రీలతో సంబంధాలు సాగిస్తుంటే ఆ అరాచకాన్ని భరించలేక దూరంగా ఉన్నాను. అందుకు బూతులు పడ్డాను, తన్నులు తిన్నాను. అయినా నేను లొంగలేదు. లోలోపల నరకయాతన అనుభవిస్తూ చూసేవాళ్లకి సుఖసౌఖ్యాలు అనుభవిస్తున్నట్లు భ్రమ కలిగించాను. అక్కడ్నుంచి పారిపోయే అవకాశం లేక అక్కడే ఉండి దుర్భరంగా బతికాను. ఆమె పూడుకుపోయిన గొంతుతో చెప్పింది. సంవత్సరాల తరబడి దిగమింగిన దుఃఖం ఇన్నాళ్లకి బయటకొచ్చింది. కొన్ని విషయాలకి రుజువులు సాక్ష్యాలు అక్కర్లేదు. సునందది దొంగ ఏడుపు కాదు, తెచ్చిపెట్టుకున్న నటనా కాదు, పోలీసైన బోసే కాదు, అతని తాతైనా నమ్మి తీరాల్సిందే. ఇప్పుడు అతని మనసులో ఎలాంటి సందేహమూ లేదు. రామ్మోహన్ భార్య సునంద హత్య చేసుంటుందనే అనుమానం అక్కడితో రూపుమాసిపోయింది. Sorry, it's okay. మిమ్మల్ని ఇలా సస్పెక్ట్ చేసినందుకు మీరేం వర్రీ అవ్వక్కర్లేదు. కేస్ ఇన్వెస్టిగేషన్లో ఇదంతా కామన్ అని మీరు అర్థం చేసుకోవాలి. అన్ని కోణాల్లో ఆలోచించడం మా డ్యూటీ అన్నాడు. అసలు నా మీద అనుమానం వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఏదో వివరాలు అడుగుతున్నారని అనుకున్నాను. ఇంకా నమ్మలేనట్లుగా అంది సునంద. రకరకాల కారణాలతో చంపే చంపించే భార్యలు ఉన్నారుగా. మీ ఇద్దరి రిలేషన్షిప్ సవ్యంగా లేకపోవడంతో సహజంగానే మీ మీద డౌట్ వచ్చింది. నన్ను నమ్మినందుకు thanks. మీ అనుమానం ఇంకా బలపడి అందరి ముందు పరువు తీస్తే ఇంకేమైనా ఉందా? దేంట్లోనైనా దూకి చావాల్సిందే. అనుమానిస్తే చనిపోతారా? అంత బేలతనం పనికిరాదు. ఆత్మహత్య ఒక రకమైన సైకలాజికల్ ప్రాబ్లం తెలుసా? నన్నడిగితే నీతి లేని వాళ్ళని చంపినా పాపం లేదు. కాకపోతే మన చట్టాలు ఒప్పుకోవు. మీరింత ఓపెన్గా ఉన్నారు కనుక నేను నిజం చెప్పనా? ఆయన నిర్లజ్జగా సంబంధాలు నడుపుతున్నాడని గ్రహించినప్పుడల్లా గుండె రగిలిపోయేది. చంపాలి అన్నంత ఆవేశం వచ్చేది. కానీ అతను నాతో నిజాయితీగా లేకుండా నీతిమాలాడన్న కోపమే తప్ప, ఇదేం అన్యాయమన్న ఆక్రోశమే తప్ప ఇంకేం చేస్తాను? నేనే కాదు, చాలామంది ఆడవాళ్లు బహుశా ఇలాగే నిస్సహాయంగా ఏడుస్తూ జీవితాలు గడిపేస్తారు. మాకు కుట్రలు చేతకావు. ఎంత కోపతాపాలున్నా మేమేమీ చెయ్యం. సంవత్సరాల తరబడి నేను రగిలిపోయానే గాని ఆయనకి ఆ సెగైనా తాకలేదు.
చెప్పడం తేలికే గాని భరించడం దుర్భరమే అన్నాడు బోసు. ఆడవాళ్ల పరిస్థితి ఇంతేనాండి? ఆడవాళ్లైతే మాత్రం అందరూ ఒకలా ఎందుకుంటారు? మీరు చెప్పిన మమత మీలాంటిది కాదుగా. సునంద బదులు చెప్పలేకపోయింది. సరే, మమత అడ్రస్ చెప్పండి. ఇప్పుడు ఆమెని అనుమానిస్తారా? ఏమండి, మీరు అసలు హంతకులెవరో సరిగ్గా ఆలోచించకుండా ఇలా కనిపించిన వాళ్ళందర్నీ అనుమానిస్తారా? బోసుకి చాలా చిరాకేసినా కంట్రోల్ చేసుకుని, I know better. ఆ హత్య చేసింది కేవలం డబ్బు కోసమైతే కాదు, ప్లాన్డ్గా చేసిన మర్డర్. ప్రొఫెషనల్ ఎనిమీస్ ఎవరూ లేరని చెప్తున్నారు గనుక అతనితో సంబంధ బాంధవ్యాలు ఉన్నవారినే అనుమానించాల్సి వస్తోంది. మీ కోపం రాకపోతే ఒక్క సంగతి. సరే, నేనంటే ఆయనకి దూరంగా ఉన్నాను కనుక కోపం పెంచుకుని చంపించాను అని మీరు అనుమానించిన అర్థం ఉంది. కానీ ఆయనతో రిలేషన్ సాగించే మమత ఎందుకు చంపిస్తుంది? ఆయన బతుకుంటేనే ఆమెకి డబ్బులు రాల్తాయి. అవన్నీ ప్రొఫెషనల్ సీక్రెట్స్. హత్యలకి ఆత్మహత్యలకి చాలా కారణాలుంటాయి. వాటిని డిఫైన్ చేయడం కుదరదు. డిస్కస్ చేయడం అసలే భావ్యం కాదు. ఏదేమైనా మీకు అసౌకర్యం కలిగించినందుకు సారీ. అవసరమైన విషయాలు దాపరికాలు లేకుండా చెప్పి కోఆపరేట్ చేశారు. ఓకే, మళ్ళీ ఏదైనా సమాచారం కావలిస్తే ఫోన్ చేయడమో రావడమో చేస్తాను అన్నాడు. సునంద అలాగే అన్నట్లు తల పంకించింది. ఇన్స్పెక్టర్ బోసు వెళ్లేసరికి మమత ఆఫీసు రూంలో కూర్చుని ఫోన్లో మాట్లాడుతోంది. ఏ కస్టమర్రో అనుకుని తలెత్తి చూసింది. తీరా పోలీస్ యూనిఫామ్ కనిపించగానే ఆశ్చర్యంతో కళ్ళు ఆల్చిప్పలయ్యాయి. తనకు తెలియకుండానే భయం మొదలైంది. బోసు అరక్షణంలో మమతను ఆశాంతం గమనించాడు. ఐదున్నర అడుగుల ఎత్తుంది. మరీ భారీకాయం కాకపోయినా కాస్త లావుగానే ఉంది. ముదురు నీలం మీద నల్లటి పూసలున్న చీర కట్టుకుంది. పోలీసు కావడాన ఎలాంటి భావోద్రేకాలను పైకి ప్రదర్శించలేదు గాని పొరుగింటి పుల్లకూర రుచి అంటారు ఇందుకే కాబోలు. సునందకి ఈమెకి ఎక్కడైనా పోలికుందా? ఆమె అంత డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంది. ఈమెలో ఆ హుందాతనం లేదే. ఎర్ర గులాబీ పక్కన తేలిపోయే కనకాంబరంలా ఉంది. ఖరీదైన చీరలో స్టైలిష్గా మాత్రం ఉంది అనుకున్నాడు బోసు. నేను తర్వాత మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేసింది మమత. ఆమె ఎంత దాచుకుందామన్నా తత్రపాటు దాగలేదు. ఇప్పుడు ఈ పోలీసు ఎందుకొచ్చినట్లు అనుకొని, ఏంటండి ఎవరు కావాలి అంది. నేరం రుజువయ్యేంతవరకు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి కనుక బోసు ఏమీ పొక్కలేదు. ఎంతమాత్రం మర్యాద అతిక్రమించలేదు. మిస్టర్ రామ్మోహన్ హత్య కేసులో మీతో మాట్లాడాలి అన్నాడు బోసు. అదేంటి, ఆయన హత్యకి మాకు ఏం సంబంధం? వాళ్ళింట్లో అడగాలి కాని. మీరు బంధువులేగా అంటూ సూటిగా చూశాడు. అయితే మటుకు ఆయన గురించి నాకేం తెలుస్తుంది? తెలుసు కాబట్టే వచ్చాను. లేడీస్ని ఇలా ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. లేడీస్ అన్నాడు బాసు.
మా ఆయన కూడా లేరు, షాపులో ఆడవాళ్లమే ఉన్నాం. సరే, మీ భర్తను తీసుకుని స్టేషన్కి రండి, రాకపోతే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని వెనుతిరిగాడు. మమత గుండె జారినంత పనైంది. వెళ్ళకండి, లోపలికి రండి, అసలు మీకేం వివరాలు కావాలి అంది కంగారు కంగారుగా. మీ ఆయనగారు లేకుండా నేనిప్పుడు మాట్లాడడం ఎందుకు గాని మీరే రండి స్టేషన్కి. అయ్యో, ఈ మాత్రానికే కోపం వచ్చిందా, రండి కూర్చోండి అంది. బోసు ఓ కుర్చీలో కూర్చున్నాడు. కాఫీ కలిపి తెస్తాను సార్. వద్దొద్దు, అలాంటివేం వద్దు. అయ్యో, ఎంతసేపు, ఇన్స్టెంటేగా, నిమిషంలో కలిపి తెస్తాను అని బోసు వారిస్తున్నా వినకుండా కిచెన్లోకి వెళ్లి కాఫీ తెచ్చింది. బోసు మర్యాద కోసం తీసుకోక తప్పలేదు. చెప్పండి, రామ్మోహన్కి మీకు ఎప్పట్నుంచి అన్నాడు బోసు అనవసరంగా ప్రొలాగు చేయడం సాగదీయడం ఇష్టం లేక తిన్నగా విషయంలోకొచ్చేస్తూ. ఆయన ఇప్పుడు నాకు కొత్తగా తెలియడమేంటి, మా బంధువులే. ఆ సంగతి నాకు తెలుసు. మీ ఇద్దరి మధ్య అనుబంధం ఎప్పటినుంచో. అసహనాన్ని అణుచుకుని ప్రశాంతంగానే అన్నాడు. మమత సందిగ్ధంలో పడింది. ఇతనికి అన్నీ తెలుసా, లేక కొన్ని తెలుసా? ఏది ఎంతవరకు తెలుసు? అసలేమీ తెలియకనూ పోవచ్చా? కేవలం అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి వచ్చి ఉండొచ్చు. తాను లేనిపోని భయాలతో రహస్యాలన్నీ బయటపెట్టాల్సిన అవసరం ఉందా? అలా చెప్పి ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లవుతుందా? ఈ పోలీసు ఆయనతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనుకుంది. మాట్లాడకుండా ఆలోచిస్తుంటే ఎలా? నేను అడిగిన దానికి జవాబు చెప్పండి. రామ్మోహన్ గారు నాకు మేనబావ, అంటే మా పెదమావయ్య రెండో కొడుకు. పెళ్ళైన వ్యక్తితో ఎందుకు క్లోజ్గా ఉంటున్నట్లు? ఇది మరీ బాగుందండి. పెళ్ళైనంతలో బంధుత్వాలు వదులుకుంటామా? చూడండి, మీరు తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. వరసలు కలిస్తే శారీరక సంబంధాలు పెట్టేసుకుంటారా? సార్, మీరు మరీ హీనంగా మాట్లాడుతున్నారు. ఇది భావ్యం కాదు. ఒక ఆడమనిషిననే సంగతి మర్చిపోయి అలా మాట్లాడొచ్చా? గౌరవాలు ప్రవర్తనను బట్టి వస్తాయి. నేను ఎవరి సొమ్ము దోచుకు తినలేదు. సొమ్ముల ప్రస్తావన తర్వాత, ముందు మీ రిలేషన్ గురించి చెప్పండి. ఎంత పోలీసైనా మీరలా మాట్లాడడం భావ్యం కాదు. నా ప్లేస్లో ఇంకొకరుంటే ఇంత ప్రశాంతంగా మాట్లాడరు. మీరు ఎక్కువ సాగదీయకుండా అసలు విషయం చెప్తే సంతోషం. వరసకి బావవుతాడు గనక రామ్మోహన్తో కొంచెం చనువుగా ఉండేదాన్ని. ఇంతకు మించి మా మధ్య ఇంకేం లేదు. మీరెలాంటి అనుమానాలు పెట్టుకోకండి. చూడమ్మా, నేను కాలక్షేపానికి మీ ఇంటికి రాలేదు. కీలకమైన సమాచారం ఉంది కాబట్టే వచ్చాను. అనవసరంగా సమయం వృధా చేస్తే మీకే నష్టం. ఎంత ఎక్కువసేపు పోలీస్ వెహికల్ మీ ఇంటి ముందుంటే మీ చుట్టుపక్కల వారికి అంత ఎక్కువ కుతూహలం కలుగుతుంది. అదలా ఉంచితే మీరు నిజానిజాలేంటో చెప్పకపోతే స్త్రీ అని కూడా చూడకుండా స్టేషన్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. అప్పుడు పరువు పోతుంది. పోలీస్ స్టేషన్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా తెలియకపోయినా వినే ఉంటారు. ఎప్పుడైనా చెప్పక తప్పదు. మీరు చెప్పేదేదో శారీరక మానసిక హింస లేకుండా చెప్తే మీకే మంచిది. ముందుగానే ఉన్నదున్నట్లు చెప్తే శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది. ఇది చాలా అన్యాయమండి. మీరు నన్ను భయపెడుతున్నారు. నేనేం బెదిరించడం లేదు. ఉన్న నిజమేంటో చెప్పమని బాధ్యతగల పోలీసుగా అడుగుతున్నాను.
ఒక హత్య జరిగితే అతని బంధువులందర్నీ ఇలాగే విసిగిస్తారా? అందరి జోలికి ఎందుకు వెళతాం? దగ్గరతనం ఎక్కువ ఉంది కనుకొచ్చాను. ఏ ఆధారంతో నా దగ్గరికొచ్చారు? అసలు నన్నడిగే అధికారం మీకెలా వచ్చిందండి? ఈ కేసు నాకు అప్పగించారు. హత్య ఎవరు చేశారో కనిపెట్టడంలో భాగంగా అవసరమైన వారందర్నీ ఇంట్రాగేట్ చేసే రైట్ నాకుంది. మమత అప్పటిదాకా ప్రదర్శించిన డాంబికమంతా చల్లాచెదురైంది. చివరగా ఇంకొక అస్త్రం ప్రయోగిస్తూ, మగవాళ్లెవరూ లేని సమయంలో వచ్చి ఇలా బెదిరిస్తారా అంది. సరే, మీ ఆయన ఎన్నింటికొస్తారు? ఆయన ఉన్న సమయంలోనే వచ్చి రామ్మోహన్తో ఉన్న సంబంధం గురించి చెప్పమని అడుగుతాను అంటున్న బోసు స్వరం సౌమ్యంగా ఉన్నప్పటికీ స్థిరంగా అల్టిమేటం ఇస్తున్నట్టుగా ఉంది. ఇక మమత దగ్గర మరే అస్త్రాలు మిగల్లేదు. నరాల్లోంచి వణుకు పుట్టుకొచ్చింది. ఇతను చాలా తెలివైన వాళ్లా ఉన్నాడు. ఇలాంటి వాళ్లని ఏమార్చడం ఎవరి వల్లా కాదు. ఉన్నదున్నట్లు చెప్పేయడమే మంచిదేమో. అంతా చెప్పేసి రహస్యాన్ని కడుపులోనే దాచుకోవయ్యా, నీకెప్పటికీ రుణపడుంటాను అని బతిమాలుకోవడం మేలు అనుకుంది. బోసు అసహనంగా కదిలి, టైం వేస్ట్ చేయకుండా త్వరగా చెప్పండి అన్నాడు. నాకు గుండె దడగా ఉంది. మా సంగతి మీ వరకు వస్తుందని ఊహించలేదు. ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది. రేపు రాకూడదా ప్లీజ్? అంటే ఇక్కడి నుంచి పారిపోదామనా అన్నాడు బోసు. ఇంత పెద్ద షాపు వదిలేసుకుని వెళతానా? పైగా మా అయింది గవర్నమెంట్ ఉద్యోగం, పారిపోవాలన్నా పారిపోలేం. దాందేముందులే, ఆయన్ని వదిలేసిపోవచ్చు. అయితే ఒక్క మాట, మా నుంచి ఎవరూ ఎక్కడికి పారిపోలేరు, గుర్తుంచుకోండి. మొగుణ్ణి పిల్లల్ని వదిలేసి ఎక్కడికి పారిపోతానండి? ఒకవేళ పారిపోవాలన్నా మీకు రెండు కళ్ళు రెండు కాళ్లే ఉంటాయి. డిపార్ట్మెంటుకి ఇంద్రుళ్లా ఒళ్ళంతా కళ్ళుంటాయి. యుద్ధ విమానంలా క్షణాల్లో ఎక్కడైనా వాలగలం. లేదు, నాకలాంటి ఉద్దేశమే లేదు. మరెందుకు ఇప్పుడు చెప్పకుండా వాయిదా వేయడం? ఆలోచించుకుని కథలు చెప్తారా? నా పిల్లల మీద ప్రమాణం చేసి నిజమే చెప్తాను. కొంచెం గుండె నిబ్బరం చేసుకోవడానికి రేపు రమ్మని అడుగుతున్నాను. సరే, ఒక్కరోజులో కొంపలు మునిగేదేమీ లేదు, రేపే వస్తాను అని లేచాడు బోసు. ఒక్క రిక్వెస్ట్ అండి. మళ్ళీ ఏంటి అన్నట్టు చూశాడు. జరిగిందేదో జరిగింది, మా ఇద్దరి విషయం మరెవరికీ తెలియనివ్వద్దు. హత్య వెనక పాత్రధారి ఈమె అయి ఉంటే తెలియకుండా ఎలా ఉంటుంది అనుకున్నా రెట్టించకుండా సరే అని బయటకొచ్చేశాడు. మమతకు గుండె రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. చిన్న బావతో సంబంధం వింత అనుభవాల్ని, మహత్తరమైన అనుభూతుల్ని ఇస్తోందని మురిసిపోయింది. కాని పర్యవసానం ఇలా ఉందేంటి? ఇప్పుడు తన సంసారం ఏం కానుంది? అగాధంలో కూరుకుపోతున్నట్టుగా ఉందే అనుకుంది. ఆమెకు రామ్మోహన్తో తన సంబంధ బాంధవ్యాలు కళ్లముందు మెదిలాయి.